వికలాంగుడైనటువంటి మన నాయకుడు ఇన్ని రాష్ట్రాలు తిరిగి వీళ్ళందరినీ సంఘటన చేసి
మా యొక్క జిల్లా అధ్యక్షులు సత్యప్రకాష్ గారు, తర్వాత మొట్టమొదటిసారిగా మా నుంచి ఈనాటి వరకు అలుపెరగకుండా రాజుగారు, నేను, మా భారత సురక్ష సమితి సభ్యులు సుమారు అరవై అరవై ఐదు సంవత్సరాల వయసున్నా కానీ జరిగింది. ముఖ్యంగా మన యొక్క స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు వారి యొక్క జయంతులు కానీ వర్ధంతి కానీ అనేక మంది ఆజాద్ చంద్రశేఖర్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, వీర సావర్కర్ కానీ చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది జాతీయ నాయకులు ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరిని మర్చిపోకుండా మేము వారికి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా జగిత్యాల జిల్లా వారి యొక్క అవసరాలను గుర్తించి చనిపోతే ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు దహన సంస్కరణకు అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద మనసుతోటి మా ఎస్ఎస్ రాజు గారు చెప్పగానే మేము అందరం పోయి ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రత్యక్షంగా కమిషనర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి
भारत माता की వందే.
Uncle. Uncle. Uncle.
Loknayak Jayaprakash Narayan वीर अमर है, अमर अमर है। अटल बिहारी वाजपेयी।
ఎమర్జెన్సీ పోరాట యోధులు అంటే రెండవ స్వాతంత్ర సమర పోరాట యోధులు. మొదటగా స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను, అక్రమాలను ఎదుర్కొని సాధిస్తే, రెండవ స్వాతంత్ర పోరా రెండవ పోరాటం ఏదైతే స్వాతంత్ర భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరిగింది ఎమర్జెన్సీ సమయంలోనే. అనేక మంది ఏమీ ఆశించకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువకులై ఉంటారు. అనేక మంది దేశంలో ఒక పక్క ఇందిరాగాంధీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఆర్టికల్ రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూను దుర్వినియోగం చేసుకొని తనకు అనుకూలంగా మార్చుకొని అంతర్ అంతర్గత ఎమర్జెన్సీ అని చెప్పేసి ఎమర్జెన్సీ ప్రకటించి అందరినీ కూడా అనేక మందిని మీసా చట్టం చేసి లక్షలాది మందిని ఒక పక్క రాజకీయ నాయకులను, ఒక పక్క విద్యార్థి సంఘాల నాయకులను, యువజన సంఘాల నాయకులను, విలేకరులను, మీడియా వాళ్ళను అందరినీ కూడా గల్లం విప్పిన ప్రతి ఒక్కరిని జైల్లో వేసి లక్షలాది మంది జైల్లో వేస్తున్నటువంటి సమయంలో మీలాంటి అనేక మంది దేశంలో పోరాటం చేశారు, గలమెత్తారు, అనేక రకాలుగా. కొందరు జైలుకి వెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు. మరి అటువంటి పరిస్థితుల మీ అందరూ ఒక ఏదైతే మీరు పోరాటం చేసినటువంటి రెండవ స్వాతంత్ర పోరాటం మా అందరికీ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మేము ముందుకు తీసుకోవాలంటే మీకు ఒక గుర్తింపు కావాలి. మరి ఆ గుర్తింపు కోసం అశోక్ అన్న గత అనేక సంవత్సరాల నుండి, నాకు తెలిసి ఇక్కడ తొమ్మిది పది సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. వారు ఎన్నుకుండి మమ్మ మమ్మల్ని మా వెనుకుండి నడిపిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా ఆ రోజు ఏమి ఆశించకుండా పనిచేస్తారు. ఆ రోజు మీరు పథకాలు కావాలనుకోలేదు, డబ్బులు కావాలనుకోలేదు, భవిష్యత్తును పణంగా పెట్టి, అంటే మీ క్యారియర్ ఏదైతే ఉందో జైలుకి వెళ్తే దెబ్బలు తాకితే, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే భవిష్యత్తు ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితిలో పోరాటం చేసిన మీ అందరు కూడా గుర్తింపు ఉండాలి. ఎందుకంటే మన చరిత్రను గుర్తుపెట్టుకోవాలి. అటువంటి చరిత్ర మీ అందరికీ ఉంది. దాన్ని భావి భావి తరాల వాళ్ళకి అందజేయాలంటే మీ అందరికీ ఒక మంచి గుర్తింపు కావాలి. మరి అశోక్ కన్న గారు అనేక సంవత్సరాల నుండి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పట్టు వదలని విక్రమార్కులుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక అనేక కార్యక్రమాలు ఢిల్లీ కూడా వెళ్ళారు. ఎంపీలను, మినిస్టర్లను వాళ్ళతో కలవడం, ఇటువంటి అంటే ఆ పరిస్థితిలో ఏం జరిగింది, ఎటువంటి పరిస్థితి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేశారు. ఇక్కడ నుండి కూడా చాలామంది వెళ్ళుంటారు, ఢిల్లీ వరకు వెళ్ళారు. త్వరలో అంటే మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న, మీ మీరు మీరు తపించిన దానికి తప్పకుండా ఫలితం దక్కాలి. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో, ఎమర్జెన్సీ మీద పార్లమెంట్లో చర్చ జరగబోతుందని. మరి త్వరలోనే పార్లమెంట్లో ఎమర్జెన్సీ గురించి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఆశించిందని ఏదైతే ఉందో అది త్వరలో సాధ్యమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దాని గురించి నాకంటే ఎక్కువ అన్నగారికి తెలుసు, మీ ముందు ఉంచుతారు. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఒక మంచి గుర్తింపు వస్తే మేమందరం కూడా ఇన్స్పిరేషన్గా, మేమందరం కూడా స్ఫూర్తి, మీ స్ఫూర్తిదాయకాన్ని మేము తీసుకొని ముందుకెళ్తాం. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అది స్ఫూర్తి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తూ జై హింద్.
ఎందువలనంటే ఒక క్రాంతికారిని బాలయ్య గారు నూట ఐదు సంవత్సరాలు చిరంజీవి అయి ఇవాళ సత్కరించినందుకు భగవంతుడు భీష్ములాగా బతకాలని కోరుతా ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఇంకో క్రాంతికారి రవీందర్, వారి కుటుంబం చాలా పెద్దదైన త్యాగాలకు మూర్తున్నటువంటి రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి చిన్న పిల్లవాడు అప్పుడు. నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేశాను. ఎమర్జెన్సీ కాలంలో కూడా నేను బాలయ్య గారిది కూడా సత్సంబంధాలు ఉండే. ఆయన గవర్నమెంట్ సర్వెంట్, కాంపౌండర్గా మెట్పల్లిలో పనిచేస్తుండే. అదేవిధంగా జితేందర్ రెడ్డి విద్యార్థి, మొట్టమొదటి జూనియర్ కాలేజీ గ్రౌండ్లో, పోలీస్ గ్రౌండ్ అంటారా, పరేడ్ పీడబ్ల్యూడి గ్రౌండ్, high school grounds మొదలు ప్రారంభమైంది అక్కడికి వెళ్ళి ఈ క్రాంతి. మొదటి క్రాంతి ఆడికి మొదలవుతే జితేందర్ రెడ్డి పోరాటంలో ఓ చరిత్ర స్మరించినటువంటి లిఖించబడ్డాడు జితేందర్ రెడ్డి. ఇది వాస్తవం. ఇది వచ్చే తరాలకు ఇది అందించవలసిన అవసరం కూడా ఉన్నది. నవ యువకుడు, విద్యార్థి ఆ రోజుల్లో. మరి అలాంటి జితో నక్సలిజాన్ని జితేందర్ సాయన్ వడంగానే పరిగెత్తే రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో. తుపాకులు వదిలేసి పరిగెత్తిన రోజులు అవి. నేనేదో కల్పిత కథ చెప్తలేను, నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేసిన అప్పుడు. నక్సలైట్ తుపాకులు వదిలేసి పరిగెత్తారు. ఆ రోజుల్లో నేను మీటింగ్ అయిపోయింది, విద్యానగర్లో వాళ్ళ విద్యానగర్ పార్టీలు బహుశా ఇప్పుడు ఏడుందో నాకు గుర్తులేదు, ఈడ పాత పోలీస్ స్టేషన్ అవతలకి. ఆ రోజు వాళ్ళ ఇంట్లో నేను పండుకున్నా. దేవేందర్ రెడ్డి అని నక్సలైట్ జోనల్ ఇన్ఛార్జ్, ఆయన జగిత్యాలకు వచ్చాడు. నేను పండుకున్నా. అప్పుడు గో రాజు, మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, జితేందర్ రెడ్డి, భూమయ్య, గోపాల్ రెడ్డి, రాచకొండ శ్రీరాములు, వీళ్ళందరూ మేల్కొన్నారు. మధ్యరాత్రి లేచి, ఏంద్రా బాబు పండుకోలేంద్రా మీరు, ఇంకా ఏమి సంగతి అంటే, లేనా నువ్వు అనుకున్నావు కదా కాబట్టి చూసుకుంటా కూర్చున్నాం అంటే, నా పరిస్థితి అట్లున్నా భయ్, నేను పండుకుంటే మీరు చూసుకుంటా కూర్చున్నారు, ఏంది పరిస్థితి నాకు అర్థం కాలేదా. చాలా ఘోరంగా జరిగింది ఆ రోజు. నేను ఆ ఆ సబ్జెక్ట్ పోను, కానీ విప్లవకారులు ఆ విధంగా ఉంటారనేది నేను చెప్తున్నాను. విప్లవకారులు స్వార్థాన్ని కౌగలించుకోరు, త్యాగాలను వదిలేస్తారు. ఇవాళ మనం ఎమర్జెన్సీ రోజులు, ఇలా చాలామంది రాజకీయ పార్టీలలో ఉన్నవాళ్ళు రాజ్యాంగం చెప్తున్నారు, చట్టాలు చెప్తున్నారు, నియమ నిష్టలు చెప్తున్నారు, భద్రతలు చెప్తున్నారు, బాధ్యతలు చెప్తున్నారు. బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది. నేను మనవి చేస్తా ఉన్నా, ఆ రోజు ఎమర్జెన్సీ రోజు అది. నేను పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నా. ఎమర్జెన్సీలో మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్లో నన్ను నిర్బంధించారు. పద్దెనిమిది నెలలు, ఒక్కరోజు కాదు. ఎట్లయితే మిగతా అంశాల మీద నేను ముప్పై రెండు సార్లు జైలుకి వెళ్ళా, అది అంశం కాదు. జాతి గురించి, నేషనల్ గురించి పద్దెనిమిది నెలలు నేను జైల్లో ఉన్నా.